ॐ श्रीगुरुभ्यो न महा ॐ तामग्निवन्नान्तपसाध्वलन्तीम् वै रोचनी कर्मफले शुलिष्ण कार दिव आकार नकार दकार संयंजन एकार बकार ई कार नाज संज्ञक मिकार जुभुरा देवी जकार सस्वादात आकार नकार दकार दृढ़ सं व्यंजन एकार बकारोदाई नाद संज्ञक मकारा दुर्गा देवी अर्धमातृक मतृक स्रस्वा उर्धमातृक विराम अणुमातिकेफ अन्वर्धमात्रिककार द्विथ दिमात्रोदाता आकार अर्धमात्रिक विराम अणुमात्रिककार द्विक दृढ़ विक्रम संक दीर्घार एगार एकार अणु मात्रिक विराम अर्धमात्रिक द्विमात्र गोदाई कार अणुमात्रिक विराम

Jivati Bora Takara Adhava Triga Virama Anulati Kapurva Ngabhuta Nagara Adhava Triga Parang Ngabhuta Dagara Jivati Kadrhadana Pretna Vikrama Samya Kadir Datta Samyanjana Ekara Virama bhuta virama Ardhamatrika పూర్వాంగనాద సంయమకార్యిమాత్రి విరా దుర్గా దేవీ సంవృత గంధోత్వారోషాలూప ప్రాణాక్ష్య ప్రయత్న సహిత నాదధ్వని జిత ఉత్తర దంత ఊరా సౌభాగ స్థాన జిప్వాణ స్పృష్ట ప్రయత్నార్థమాత్రిక పరాంగ భూత భూమి దేవత క్షత్రియ జాతి గత ಸಂಹಿತ ಪ್ರಯತ್ನ ಸಹಿತನಾಥಧ್ವರಿ ದೀರ್ಘೋ ನ ಚೋಪಸಂಹೃತೀರ್ ಚೋಪಸಂಹೃತ ಪ್ರಯತ್ನೈಕ ಅಗ್ನಿ ದೇವತ ಕ್ಷತ್ರಿಯ ತಮೋಸಹಿತ ಕನಿಷ್ಠಿ ಕುಳ್ಯಾಧ್ಯ ಕಲಫಿಲ ವಿಶಿಸೃತ ಮೃುಧ್ವನ ವಿಷಭ ತುಳ್ಯ ಋಷ ಸ್ವರ ಹೇತು ಭೂತ ಹೃದಯಸ್ಥಾನತ್ಪನ್ನ ಹ್ರಸ್ವಾನು ದತ್ತ ಸ್ವರ ಗುಣಗಾ ಭೂಮಿ ದೇವತ ಬ್ರಾಹ್ಮಣ ಜಾತಿಕ ಉಕಾರ ಅತೃಕ ವಿರ సంవృతంఠో సంవార ఘోషాల్ప ప్రాణక్షవాక్ష ప్రయత్న సహితారా ధ్వరి జని ఉత్తరామూల ప్రత్యాగస్థాన్యకరణేసుపృష్ట ప్రయత్నాను మాతృక పూర్వాంగ భూత అగ్దరేవత ఐష్య జాతిక రేఫా సంవృత సంవార ఘోషాల్ప ప్రాణక్షవాఖ్య ప్రయత్న సహితనాద ధ్వరి జనిత

ಅತಿ ಕಲ್ಪ ಅನುಷ್ಠಾನ ತೂಲೋಷ್ಠರಣತೃಕೇವ ಬ್ರಾಹ್ಮಣ ಜಾತಿ ಸತ್ತ ಗುಣದ ಹಿತ ಪಜ್ಜು ಮಧ್ಯ ನೋ್ಯ ಶರೀರೀಕೃತ ಕಲಬಿಲೀಸ ಪುರುಷಧ್ವನಿಕಾರು ತುಳ್ಯಗಾಂಧಾರು ದರಗುಣಗು ದೇವ ಬ್ರಾಹ್ಮಣ ಜಾತ್ಯ ಅರ್ಧ ಮಾತೃ ವಿರ संवर्धन बहुत फिर संदर्भ घोषाल पप्पाना ख्याल चप्पे नज़ाहित नादत धरी धरी दार गौतर लंदन मोला द्वारा पाकिस्तान दिखला करकर न स्पष्ट प्रयत्न पूर्वांग भूता सूर्य देवता का हिस्ट जाति का नगारा संवर्धन घोषाल फिर घोषाल पप्पाना ख्याल चप्पे नज़ाहित नादत धरी उत्तरा मूलाध भागस्थानुस्मा ग्रगरण स्पष्ट प्रयत्थमात्रिदेव क्षत्रियति संतक गंथोत्थ संवारा क्षाक्षसहित्वितुस्थ वृत्सहित्मा मध्यगारण विभत प्रयत्न भात अग्निदेव क्षत्रियोड़ सहित कनिष्ठि శరీర శ్రాజైత పురుధ్వనిక శు స హేతు స్థానోత్పన్న దృఢదర ప్రయత్న విక్రమ సంఖ్యీర్ఘాను వాయుదేవత్రాహ్మణ జాతిక సహ్యంజన ఏ మాతృక విరామ సంవృత గంధో సంవార ఘోషాల్ప ప్రాణ प्रयत्न सहित नारध् निजनिताग्रस्थान स्पृष्ट प्रयत्धमात्रिरांगूता सकता कैश्य जाति कमकार संवृताराक्षाक्ष प्रयत्न सहित नारध् निजनिथान्युपत कल्पोस्थिति विवृत प्रयत्न जाति सत्तमुढ़ सहित मध्य रेखा ಶರೀರೀಕೃತ ಕಲಪಿಲ ವಿತ ಪರಿಷಧ್ವನಿಜಾರು ಗಾಂಧಾರಸ್ವರಹೇತುಭೂತ ಮೂರ್ಧಸ್ಥಾನೋದಾತಸ್ವರಗುಣಕ ಅಗ್ನಿತಾ ಬ್ರಾಹ್ಮಣ ಜಾತಿ అణు మాత్రి విరామ సంవృత కంఠో సంవారోషాల్ ప్రాణాఖ్యవాఖ్య ప్రయత్న విభూతనాశిగోత్తనాథ విభజన శిగోత్తర విరా దుర్గా దేవ హ మనకాయాగ్ని మాహంతి స ప్రేరయితీ మారుతం మారుత స్థూరసి మంద్రం జనయితీ స్వరం అని మనకి స్వరం ఎలా పుడుతుంది మంద్రంధ్వనం ఎలా పుడుతుంది అని చెప్పేసి మనకి శిక్షాకారులు చెప్పిన శ్లోకం అంటే మనస్సు ఈ జఠరాగ్ని పైకి లాగుతుంది ఆ జఠరాగ్ని పైకి లాగంగానే ఆ జఠరాగ్ని ఏం చేస్తుందంటే ఆ గాలిని పైకి తోస్తున్నారా స ప్రేరయితీ మారుతం మారుత జనన్ను ఆ వాయువు కాస్త ఉరస్సులో ప్రవేశించి అక్కడి నుంచి ఏవైతే కంఠస్థానము మొదలైన కరణాలు ఏవైతే ఉన్నాయో ఆ క ఆ కరణాలలోకి ప్రవేశించి మంద్రధ్వ అలా బయటకు వస్తుంది అనమాట అంటే మనం ఒక మాట మాట్లాడాలి అంటే లోపల ఇంత ప్రయత్నం జరగాలి అట్లానే ఇందాక దుర్గాన్ దేవి అని పలికం అంటే ఆ రెండు పదాలని పలకడానికి లోపల ఎంత ప్రయత్నం జరిగింది ఒక్కొక్క అక్షరం కూడా ఎంత కాలం సేపు ఉచ్చరింపబడింది ఒక్కో స్వరం ఎంత కాలం ఉన్నది ఒక్కో స్వరం పుట్టేటప్పుడు ఏ స్థానం నుంచి పుడుతోంది దానికి కరణం ఏది అంటే ఉదాహరణకి దకారం మొదట అక్షరం దకారం దుర్గాం అనే పదంలో మొదట అక్షరం దకారం ఆ దకారం ఉచ్చరించాలి అంటే ఉత్తర దంత మూలాధో భాగస్థానం పైన పై దంతాలకి మూల భాగంలో దిక్వాక్రం తగలాలి అలా తగిలినప్పుడే డా అనే అక్షరం పలకబడుతుంది అట్లానే జిక్వాగ్రమే తగలాలి జిక్వాగ్రం తగిలితేనే ఉత్తరాంత మూలాధో భాగంలో దకారం పుడుతుంది అట్లానే డకారం స్పృష్టాక్షరం కాబట్టి స్పృష్ట ప్రయత్నము అని చెప్పాం అంటే స్పర్శాక్షరం అనమాట డకారం డకారం తర్వాత ఉకారం ఉంది ఆ ఉకారం ఎలా పుడుతోంది అంటే దీర్ఘోన్నోప సంహృతోత్తాన దీర్ఘోన్నోపసంహృతాధరోఠ కరణాన్ని ఈ రెండు రెండు పెదవులు కూడా బాగా దీర్ఘంగా ఉన్నతంగా ముందుకు రావాలి ఊ అని అలా వస్తేనే ఉ అనేది పలకబడుతుంది దు అనే అని పలకాలంటే ఇంత ప్రయత్నం ఉందనమాట తర్వాత రేప కూడా అంతే రే రేఫ కూడా పలకాలి అంటే ఆ జిహ్వాగ్నం వచ్చే వచ్చేసి పై అంగడిలో తగలాలి అలా తగిలినప్పుడే రా అనే